ఎవరైతే తీసుకొచ్చారో వారి విశ్వాసాన్ని చూశాడు. స్తోత్రం కలుగును గాక. వారి విశ్వాసాన్ని చూశాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మందిరానికి వెళుతున్నామని చెప్పుకుంటున్నటువంటి మనందరం కూడా దేవుణ్ణి నమ్మాం, ఆయన యందు విశ్వాసం ఉంచాం. ఆయన ఆయన అద్భుతములు చేయగలిగిన వాడని, ఆయన సూచక క్రియలు చేయగలిగిన వాడని, మన జీవితాలను బాగుపరచగలిగిన వాడని, మన బ్రతుకులను చక్కదిద్దగలిగిన వాడని, మన పాపముల నుండి విడిపించగలిగిన వాడని మనం నమ్మాం. అయితే నమ్మినటువంటి మనము మన విశ్వాస జీవితం ఎలా ఉండాలంటే ఇంకొకరిని కూడా బాగు చేసే విశ్వాసాన్ని మనం కనపరచాలంట. దేవుడు మన కోసం మనం చేసే ప్రార్థన, మనము మన బ్రతుకులు బాగుపడటానికి, మన కుటుంబంలో కార్యాలు జరగటానికి మనం చూపే విశ్వాసాన్ని చూస్తాడు. అదే విధంగా ఇతరుల పట్ల మనం ఎంత బాధ్యత కలిగి ఉన్నామో, ఇతరుల్ని మనము నడిపించే విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుంటున్నామో, ఎలాగైనా బాగుపడాలి, ఇతను నా యేసు ప్రభుల వారు మాత్రమే బాగు చేయగలడని విశ్వాసాన్ని మనలో ప్రభు చూస్తూ ఉంటాడంట ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే అక్కడ రాయబడుతున్నటువంటి మాట, యేసు వారి విశ్వాసమును చూచి చాలు. యేసు వారి విశ్వాసమును చూచి. ఈరోజు నీ విశ్వాసాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. అయితే నీ విశ్వాసము పడిపోయి ఉన్న వారిని తీసుకొని వచ్చే విశ్వాసమేనా? నీ విశ్వాసము కష్టమైనా సరే మోసుకొని వచ్చే విశ్వాసమేనా? నీ విశ్వాసము ఇదిగో నా పొరుగువాడు పాపముతో ఉన్నాడు, నా పొరుగువాడు ఇదిగో రోగముతో ఉన్నాడు.